రాష్ట్ర ఉద్యమం జరిగేటప్పుడు మందకృష్ణన్న సామాజిక న్యాయం అన్నటువంటి మాట మాట్లాడిండు. ఆ టైంలో నేను ఒక రాసుకున్న సామాజిక న్యాయ పాట వినిపిస్తాను. సామాజిక న్యాయమన్నదో నా telangana, సమర శంఖమూదు మన్నదో నా telangana. సామాజిక న్యాయమన్నదో నా telangana, సమర శంఖమూదు మన్నదో నా telangana. కమ్మరి కుమ్మరి వాములు కాలి కూలిన బతుకులు, సేనేత చేతుల మీద చరిత్రైన చీరలు. కమ్మరి కుమ్మరి వాములు కాలి కూలిన బతుకులు, చేనేత చేతుల మీద చరిత్రైన చీరలు. బట్టాలు తికే బండలు సాకాలోళ్ళ గుండెలు, బట్టాలు తికే బండలు సాకాలోళ్ళ గుండెలు, దొరగడీలు దున్ను మన్నై రైతు నాగలి దుంపలు. సామాజిక న్యాయమన్నదో నా telangana, సమర శంఖముదు మన్నదో నా telangana. అంబేద్కరు వారసులు అగ్గయ్యి మండినారు, పూలే వారసులంతా పులులయ్యి లేచినారు, పూలే వారసులంతా పులులయ్యి లేచినారు. సాకలి ఐలమ్మలై సవాలిసిరినారు రో, సాకలి ఐలమ్మలై సవాలిసిరినారు రో. స్వరాష్ట్రమే ధ్యేయమన్నదో నా telangana, సమ సమాజ లక్ష్యమన్నదో నా telangana, సామాజిక న్యాయమన్నదో నా telangana, సమర శంఖమూదు మన్నదో నా telangana. జోహార్ telangana మన వీరులకు. ఇది సామాజిక న్యాయం కోసము ఒక దళిత బిడ్డగా అన్ని వర్గాలకు సంబంధించినటువంటి కడుపు నొప్పిని, అన్ని వర్గాలకు సంబంధించి telangana రాష్ట్రం వస్తే చాలు మన సమస్యలన్నీ పరిష్కారం అయితే అనుకొని ఒక మాదిగ బిడ్డగా ఆ రోజు ఈ సమాజం అంతటి గురించి రాసిన పాటగాడిగా, ఒక రచయితగా నేను గుర్తు చేస్తూ, నాకు ఇలా కడుపు నొప్పి వచ్చింది, నా జాతికి కడుపు నొప్పి వచ్చింది, దానికోసము జాతి పక్షాన నిలబడే మేధావులందరూ కూడా మద్దతు కోరుతూ జరుగుతున్న సభలో మీ అందరికీ చేతులు జోడించి నమస్కరించి వేడుకుంటా ఉన్నా. Thank you అన్న, ధన్యవాదాలు.